పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ కూడాను శుభములు. నేటి సువిశేషము మార్కు సువార్త 6వ అధ్యాయము వచనములు 7 నుంచి 13 వరకు మనం చూస్తున్నాము. ఇక్కడ దేవుని యొక్క వాక్యాన్ని బోధించుటకు తాను ఎంచుకున్న 12 మంది శిష్యులను యేసయ్య వాక్య పరిచర్యకు పంపిస్తున్నాడు. మనం 3వ అధ్యాయము, మార్కు సువార్త 3వ అధ్యాయము 13 నుంచి 19లో చూస్తాము. యేసయ్య 12 మంది శిష్యులను పేరు పెట్టి పిలిచాడు. నేటి సువిశేషంలో ఆ 12 మంది శిష్యుల్ని వాక్యాన్ని బోధించడానికి పంపిస్తున్నాడు. వారిని వాక్యం బోధించడానికి ఎందుకు పంపిస్తున్నాడంటే, తాను వెళ్ళిన తరువాత, తాను ఈ లోకాన్ని వీడి వెళ్ళిన తరువాత తన యొక్క శిష్యులు ఈ వాక్య బోధనని, తన యొక్క పనిని ముందుకు తీసుకెళ్తారని తాను తన యొక్క పరిచర్యలో వారిని భాగస్థులను చేస్తున్నాడు. వాళ్ళని పంపించేటప్పుడు వారికి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకు శక్తినిచ్చాడు. మరి అదేవిధంగా కొన్ని షరతులతో వారిని ఇద్దరు ఇద్దరు చొప్పున పంపించాడు. ఇద్దరిద్దరు చొప్పున ఎందుకు పంపించాడంటే, సోదర భావం బోధించటమే కాదు, తాను చేతలలో యేసయ్య తన చేతలలో వారికి ఒక మాదిరికరంగా చూపించాడు. మరి ఏమేమి తీసుకెళ్ళొద్దంటున్నాడు యేసయ్య? రొట్టెను కానీ, సంచిని కానీ, ధనమును కానీ వెంట తీసుకుపోరాదు. ఈ మూడు కూడాను మనం దేవుని మీద ఆధారపడకుండా ఉండడానికి ఎంతో దోహదిస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్, మనం వాక్యాన్ని బోధించడానికి వెళ్ళినప్పుడు కానీ, లేకుంటే మనం వేరే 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 చోటకి ప్రయాణం చేసినప్పుడు కానీ మనతో ఆహారం తీసుకెళ్ళామనుకోండి బాక్సులో, we are safe, మనం సేఫ్గా ఉంటాము. ఎందుకంటే ప్రయాణంలో తినొచ్చు. లేకుంటే మనకు డబ్బులు అనుకో, మనం కొనుక్కోవచ్చు. మన దగ్గర సంచి ఉందనుకో, సంచిలో డబ్బులు వేసి మనం దాచుకోవచ్చు. ఇది సెక్యూరిటీగా మనకి ఉపయోగపడుతుంది, మన సేఫ్టీకి ఉపయోగపడుతుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, మీరు వాక్యం బోధించడానికి వెళ్ళినప్పుడు రొట్టెను కానీ, సంచిని కానీ, ధనమును కానీ వెంట తీసుకుపోరాదు. అంటే దేనికి సూచిస్తుందంటే, నువ్వు దేవునిపై ఆధారపడాలని, దేవుని యొక్క కృప మీద ఆధారపడాలని. దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు దేవుని మీద ఆధారపడి జీవించాలి. ఎందుకంటే మొక్కను నాటినవాడు నీరు పోయక మానడు. నిన్ను పిలిచినవాడు నిన్ను సంరక్షిస్తాడు, నిన్ను ఎప్పుడు కూడాను కాపాడుతాడు. నీకు కావలసిన అన్నీ కూడాను ఆయనే సమకూరుస్తాడు. ఎందుకంటే నువ్వు ఆయన యొక్క పనిని చేస్తున్నావు. అందుకే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క కాడు మోయువాడు ఎప్పటికి కూడాను అనాథుగా వదిలివేయబడడు.
తను ఎప్పుడు కూడాను మరిచిపోడు. మనం మనుషుల కోసం అహర్నిశలు పనిచేస్తాము. వారు ఏ పని చెప్పినా సరే కూడా చేస్తాము. కానీ మనుషులు తమ యొక్క అవసరం తీరిన తర్వాత మనల్ని వదిలేస్తారు. కానీ యేసయ్య తన యొక్క కాడిని మోసిన వాడిని ఎప్పటికి కూడా, తన యొక్క వాక్యాన్ని బోధించిన వాడిని ఎప్పటికి కూడాను విడనాడాడని ఎక్కడ కూడా మనం చూడలేదు. నిన్ను నన్ను పిలిచిన దేవుడు, నిన్ను నన్ను తన వాక్య పరిచర్యకు పిలిచినవాడు మనల్ని విడిచిపెట్టడు. మనం ఆయనకు విశ్వాస పాత్రులుగా ఆయనపై ఆధారపడి మనము వాక్యం బోధిస్తే ఆయన తప్పకుండా మనల్ని ఎప్పుడు కూడాను తన కాపుదలలో, తన ఆధీనంలో ఉంచుకుంటాడు. ఈ చిన్ని వాక్యాన్ని దేవుడు దీవించునుగాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, నా వాక్య పరిచర్య మీకు నచ్చినట్లయితే దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇతరులకు షేర్ చేయండి. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించునుగాక. ఆమెన్.